చేరయ్యా శివరామ ఇంట్లో తిరుపతమ్మ పెండ్లికి సాధు సందర్పణ చేసేరయ్యా.
సాధు సందర్పణ చేసేనయ్యా దూరమ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా.
ఒక్క గులంబు, రెండు గులంబు, మూడు గులంబు, నాలుగు గులము, ఐదు గులంబు, ఓంకారముత వంట చేసరే.
వంకాయ కూర, దప్పలంబట, ముద్ద పప్పట, జామకాయట, ఆవు నెయ్యట, సాధు సందర్పణ చేసేనయ్యా దూరమ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా.
ఆరు గులంబు, ఏడు గులంబు, అష్ట గులంబు, తొమ్మిది గులము, పదో గులంబు, ఓంకారముత వంట చేసరే.
అల్లవ పచ్చడి, ఇంగవ పచ్చడి, ఆవు పెరుగట, తోట కూరట, పరమాన్నముట, సాధు సందర్పణ చేసేనయ్యా దూరమ్మ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా. అమ్మాయి, అమ్మవారి కళ్యాణానికి అల్లో పచ్చడి, ఎంగో పచ్చడి, ముద్దపప్పు, సాంబారు, దప్పడాలా?
అవును.
ఇలాంటి అయినా గరగరల బరగ ఉన్నాయా?
పిండి వంటలు అయికడ ఉన్నారబ్బాయి.
అవును. ఎలాంటియో?
అరే గరగరలాడే బొర బొర పొంగే ఆనందముతో పగోడీలను పగోడీలను ఓంకారముతో వంట చేసరే.
గారెలుండరే, బూరెలుండరే, అరిసెలుండరే, సాధు సందర్పణ చేసేనయ్యా దూరమ్మ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా. బ్రహ్మాండమైన భోజనాలు మాత్రం. గోవిందా.
అలా కళ్యాణం జరిపి కూడా గోపయ్య గారు అత్తవారిని ఆరు మాసాలు అరణ్యం చేశాడు.
భలే.
ఇక రానున్నదట ఆషాఢ మాసం.
ఏమిటో అది? ఓహో.
నాడైనా నేడైనా కొత్తగా పెళ్ళైన వారి అత్తవారిని ఆషాఢం రాదు కావాలి. అది తెలుసుకుని గోపయ్య గారు అత్త మామల దగ్గర వచ్చి, అత్తయ్య, మామయ్య, అత్తగారు నా మాటగినవా,
ఆహా. ఓయ్. గోపిరాజా ఓ గోపిరాజా,
మామగారు నా మనమయ్యనవా,
గోపిరాజా ఓ గోపిరాజా,
రానుకున్నది ఆషాఢమమ్మ,
గోపిరాజా ఓ గోపిరాజా,
ఎదింటా నేను రాదు అత్తగారు.
పాహి రామ పట్టాభిరామ రామ రామ.
అత్తయ్య, నేను పెరిగించి పిలుస్తాను మామయ్య.
అయ్యా గోపయ్యా, మాతో చేతే చెప్పావు గాని నీ భార్య లక్ష్మీ తిరుపతాంబ ఒక మాట చెప్పయ్యా.
ఆ, ఆహా.
దేవి, రానున్నది ఆషాఢ మాసం, మీ ఇంట నేను ఉండరాదు, పెనుగంచిప్రోలు వస్తాను.
బావా. అవునవును. ఓహో. ఆ,
వెళ్ళే ముందు నాదొక చిన్న మనవి.
ఏమిటో
మా
ఏమిటో అది?
అది?
వివాహం జరిగింది, సకల మర్యాదలతో ఇంటి భోజనం ఏర్పాటు చేశారు.
ఓహో. ఆ, అవునవును.
నేను ఎదురుస్థానికి
బ్రహ్మాండంగా.
ఆ, ఓహో.
పట్టి పరిమించారు. అదే పెనుగంచిపురంలో ఏం చేస్తామో తెలుసా?
ఓహో. ఏమి చేస్తారు బావా?
ప్రాణసఖి, పెనుగంచిలో మేము ఎట్ల పేర్లే మేము మదామా
బావా. ఆ, రామ రామ శ్రీరామ రామ
దగ్గర గట్టు మేఘాదుదామే
రామ రామ శ్రీరామ రామ
నాది ఇంట నెల పడగాల
రామ రామ శ్రీరామ రామ
పొడదింగే మరి పొడపొద్దు
రామ రామ శ్రీరామ రామ
ప్రాణదేవి నా ప్రాణ సఖి
ప్రాణదేవి నా ప్రాణదేవి
మేడ మిద్దాలు మరి మాకులేవో.
పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
అలా తినడానికి తిండి లేదని గోపయ్య గారు కన్నీళ్ళు కలుపుకున్నాడు.
ఆహా భలే.
తన మోగుసిన బంగారు తల్లి, బావా నీకు సకల సంపదలు భోగభాగ్యం నేను ప్రణమాడుతున్నా, నువ్వు కట్ల బిడంతో తోడొస్తా, ఉన్నంతలో నీకు పెట్టి నేను పస్తుంటా, మీరు నేల మీద ప్రాణ సమయమేనా బావా?
ఆహా దేవి. అవునవును. ఓహో. అవును. సమయమున దేవి.
పొడుకంగు బక్కతనందా,
రామ రామ శ్రీరామ రామ
పొడుకంగే బక్కతనందా,
రామ రామ శ్రీరామ రామ
ఆ లోకబాబాని బంగారు బొమ్మ
లోకమాత భూలోకమాత
తిరుపతమ్మ గుణవంతురాలు,
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ గుణవంతురాలు.
పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
ఆ మాటల గోపయ్య గారు కలవారికి ధనకరుగునాను నా భార్య గుణవంతురాలని ఆనందంగా పరిగెత్తి వచ్చాడు.
ఓహో
ఓహో,
ఆక్షాడదలి శ్రవణం అవుతుంది. కొత్తగా పెండిన మాతో తిరుపతి మాట్లాడి పాట పాడి విజయాన్ని సాధిస్తుంది.
ఓహో భలే.
అది చూచి వార్తలే మీబోడు శోభనాథుడు.
ఏమి అక్కాయ్, ఏమున్నది?
ఏమే చెల్లాయ్?
నీ పెళ్ళి నా పెళ్ళి ఆ తిరుపతమ్మ పెళ్ళి ఒకసారి అయినాయి కదా.
అవునమ్మా,
మరి మనం కాపురానికి వెళ్ళటము రావటం వెళ్ళటం రావటం జరుగుతుంది.
అవును.
మరి తిరుపతమ్మని కాపురానికి పంపించలేమే.
ఓహో, అదే నీ సందేహము.
అవునక్కాయ్.
చూడమ్మా, వాళ్ళు కలిగిన వారు కదా, ఏం చేసినా ఊపోయింది.
ఆహా. ఓహో
ఆ మాటను బంగారు తల్లి పరిగె పరిగెన వచ్చి, నాన్నగారు స్త్రీకి వాహన అత్తవారింటికి వెళ్ళదు పద్ధతా,
అమ్మా,
అవును కదా.
పుట్టింటి వారికి స్త్రీ సంపదలున్న మెట్టింటికి వెళ్ళాలి.
అవును.
కావున నాన్నగారు
అమ్మా,
అమ్మా.
పుట్టినిల్లో నాగెళ్ళ కాదా,
రామ రామ శ్రీరామ రామ
మెట్టినింటికి నేను దానా,
రామ రామ శ్రీరామ రామ
శుక్రవారం ప్రైనమ్ము నాకు
పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ గోవింద.
గోవింద. అలా శుక్రవారం భజమన గాని మాడవన కొల్లా శివరామయ్య గారు ఎంత కలిగిన ఆడపిల్లగానే అత్తాండే పంపుతుంది కానీ శుక్రవారం మన వచ్చాడు.
ఆహా భలే.
ఓహో,
ఓహో ఆహా ఓహో భలే.
కానీ నాకు మొదటి శుక్రవారం, పేరుబడి శుక్రవారం, మొక్కల శుక్రవారం, కళ్యాణ శుక్రవారం అంతా శుభమున్నది.
ఓహో,
ఓహో
అలాగే పంపిస్తానని తనకున్న సంపద ఏమి కావాలో కోరుకోమన్నాడు.
ఓహో అమ్మా ఏమంటారమ్మా?
నాన్నగారు పుట్టింటి తిరులంతో మెట్టింటికి వెళ్తామంటారు.
ఏమంటారమ్మా?
కట్ల బిళ్ళ కాకాని వారు కలవారు కోడకు వచ్చింది, కోడలతో కొరుకుతున్నారంటారు.
ఓహో
అట్టి మాట నా కుటుంబాన్ని రానిమంటారా?
లేదమ్మా.
నేను వెళ్ళిన వేళ మంచిగా కలిసి అదే సంపద, లేకుంటే కట్ల వెళ్ళకుంటాం.
ఓహో
మీరు వదలుచుకుంటే నేను కోరుకున్నది ఏమంటుంది?
అమ్మా తిరుపతి, మనకున్న సంపదలో నీకేమి కావాలో కోరుకమ్మా.
నాన్నగారు,
మీకున్న సంపదలో తొడబట్టింది యాగనగోవా
గోవా ఓ కన్నె గోవా,
కన్నిగోవు కావాలి నాన్న,
కన్నె గోవా పుట్టింటి గోవా,
నన్ను పెంచింది ఆ పాప మాంబా,
పాపమంబా ఓ పాపమంబా,
ఐదు బండ్లు మనిషాల తీరు
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా తోడబడి గనిగోవని దానికి తోడు కట్టా పెట్టుకుని 4 పాపమామరై ఐదు పడి సారిసరిగా గంగాధరి పుష్పం కళాకుక్కలు సిద్ధం చేస్తున్నారు.
ఓహో. భలే. ఓహో.
రత్నానంగ దేవుడుంది.
ఏమని?
అమ్మా, నోయరాని నోము నోచి పట్టరాని వ్రతం పట్టి రాయే ఒక చిలక చెట్టే ఒక దేవతగా పలుకున్నాం.
ఆహా. అవునవును.
నీ వెళ్ళు కాపురం కష్టాల కాపురం.
ఓహో.
అత్తవారి వింట్ల ఎలా ఉండవలో తెలుసునమ్మా.
ఎలా ఉండాలమ్మా?
అత్తమామల మాడలమ్మా
రామ శ్రీరామ రామ
ఎన్నడైనా ఎదిరించరాదే.
రామ రామ శ్రీరామ రామ
తోడి కోడలతో కోరు తగబోలో
రామ శ్రీరామ రామ
ఎప్పుడైనా మీరాడరాదా.
రామ రామ శ్రీరామ రామ.
అబ్బావ మరదల్ల జగ్గంగా చూడు.
ఓ పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అమ్మా, అత్తమామలు ఎదిరించరాదు, తోడు కోడతో కోరు తగులాడరాదు, భావమతున్న సో కన్న బిడ్డవలు చూడాలి.
అవునవును. ఓహో.
10 మందిలో భర్తను పేరు బిడ్డ కేకరాదు. అది నీ భర్త చిన్నతనం ఉండదు.
అవును.
భర్తకి లేవని గడపటాడద్దు, ఇరిగింటి గలరాదు, పొరుగింటి పోరాదు, ఇరుగు నోమాడ పొరుగు నోమాడ నీకు వచ్చును.
ఓహో.
ఎక్కడ మాటలు అక్కడ, అక్కడ మాట అక్కడ చెప్పరాదు. కబుర్లు పెడితే కొల్లవారు కుదరంటారు. 10 మందిలో పక్కు పక్కు నవరాదు. స్త్రీకి నువ్వు 4 ఇందాలు తినరాదు. అత్తవారిని పుట్టిన వారిని పదే పదే పగడరాదు. ఇంట్లోకి వెళ్తున్న బయటకు వస్తున్నా కాలుతో గుమ్మున తనరాదు. ఆడపిల్ల కురులిప్పి నట్టట గతగతము నడవరాదమ్మా.
అలా నడిస్తే ఏమవుతుందమ్మా?
శనేతుడు తంత్రపదములు ఇచ్చి తండ వాడతారమ్మా.
ఎవరెవరెవరే?
స్త్రీకి సహనము కావాలి, ఓర్పు కావాలి, నిదానము కావాలి. స్త్రీ ధరణ పెరుగుతుంటే అరికాల కింద పడ్డ గండు శివ సావరాదు. అలా శివ సావరణ కదా ఎటు పుట్టింటి వారికి అటు పెట్టినింటి వారికి ఎట్టి తలవంపులదేగా. పుట్టినింటి పేరు నిలబాలా,
రామ శ్రీరామ రామ
మెట్టినింటికి పేరు దేవాలి.
రామ రామ శ్రీరామ రామ
కన్న కూతుర మామాడైనవా
రామ రామ శ్రీరామ రామ.
ఎలా చేస్తావు యాంగాబురామో.
ఓ పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
గోవింద అలా కన్నవారి కన్నీరు కాలమై పారుచున్న కష్టాదుల నాల కూడా అయ్యయ్యో అల్లారు ముదుగమించారు లక్ష్మీ తిరుపతిని.
గోవింద. ఓహో. ఆహా. అయ్యయ్యో. ఓహో.
కోరి కష్టాలు కాపలాగించారు.
అవునవును.
ఇంటి పని నేపల, వంట పని నేపల, కనేత తిన కష్టమైన అక్కడ కరిగింది.
అయ్యయ్యో.
కలవారి కుమార్తె అన్న మాటే గాని ఎంతైనా తరగరమలేని గుణవంతురాలు.
ఆహా. అవును.
మేనత్తంగా పెద్ద కోర్సు చేసుకున్న రత్నాంగంలో చూస్తుందా, కన్నీరు పెడుతుందా?
ఎందుకు చూస్తుంది? ఆహా.
తిరుపతాంబ అమ్మలారా, అక్కలారా, ఆడేడి పాడేడి చెలిగొత్తులారా,
అమ్మా, అమ్మా,
ఆహా.
ఆడపిల్ల బిడ్డ అత్తారింటికి వెళ్ళ తప్పదు కదా
అవును కదమ్మా.
అవునమ్మా.
అని పేరు పేరున వెళ్ళి వస్తాను అమ్మలారా, మళ్ళీ వస్తాలే అకలారా, వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అకలారా.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అక్కలారా.
ఎల్లి వస్తాను అమ్మ పెద్దమ్మ, మళ్ళీ వస్తాలే నానా భజనానా.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అక్కలారా.
తిరుపతమ్మ పెదనానా పెదనాన్న ఎల్లి వస్తాను అమ్మ వదనమ్మ, మళ్ళీ వస్తాలే అన్నా నాయన్నా.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అక్కలారా.
ఎల్లి రావమ్మ అమ్మ తిరుపతమ్మ, మళ్ళ పుడస్తావే మా పుత్తడి ఓవమ్మ.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అక్కలారా.
అష్టావరణాల కన్నీరు పెడుతుండా, గంగా తల్లి కుడికాలు పడి పెడుతుండా. ఎవరు చూశారయ్యా?
ఎవరు?
ఏడు కొండలవాడు చూసి భక్తురాలా రంగమ్మ, నీ మానవ చూశావు చూడు, సంతానగర మగ్గరాని మొక్కులు మొక్కావే, నీ భక్తిపై సంతానిస్తే కన్నీళ్ళు అలవకుండా దుదస్తమించకుండా నీ కుమార్తె నా ప్రోత్సాహం చేస్తానని ఈదుకు మన పెళ్లి చేశావు.
భలే. ఓయ్. అవునవును. ఆహా. ఆ. ఆహా. ఆ. అవును.
అవును.
ఓహో.
అత్తారింటికి నా పెరడ బంగ్ల పెరడ నా పెరడ టెంకాయ కూడా గోవిందాను
పిలవకుండా.
ఇట్లా వెళ్తాను చెప్పి స్వామివారిని ఎదురవుతున్నాడు.
భలే. ఆహా.
మంగా తల్లి కుడి కాలు పడి బిడ్డగా స్వామి ఇది నెలతో ఎవరు ఎదురవుతున్నారయ్యా?
ఆ. ఓహో. ఎవరు?
ఇళ్ళ బేరంగ జిల్లాలదమ్మా,
రామ శ్రీరామ రామ
గడ్డి బేరంగ దూరాబదుమ్మే,
రామ శ్రీరామ రామ
రెండు విండాహవరదందులోన
రామ రామ శ్రీరామ రామ
మూడు సారాల నల్ల పెళ్ళిదురు,
రామ రామ శ్రీరామ రామ.
మొన్న మోపాళ్ళ మరుమొక్కరుదురు,
ఓ పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
కొత్త గుండలు మరి గుమ్మరుదురా,
వెంకటేశ ఓ శ్రీనివాస
దిగముండదు ఆశ కలుదురే,
రంగమయ్య నామాల స్వామి
చంటి బ్రాహ్మణుడు నా తల్లి గదురా,
శ్రీనివాస శ్రీ వెంకటేశ
గురువేలంగ వరడు గోసిందా,
నాగమయ్య ఓ నాగమయ్య
కొత్త కరిగీల బామాడలమ్మ,
నాగరాజా ఓ నాగరాజా
కన్న తల్లి రంగమ్మ దోసి,
రామ రామ శ్రీరామ రామ.
కన్న కూతుర నీవాగమందో.
ఓ పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
అమ్మా ఏ ఒక్కరి మంచి వారు ఎదురొచ్చారు.
లేదమ్మా.
ఎనిమిది కన్నతల కన్నీరు పెడుతుండా.
ఆహా.
అమ్మా నేను అలా తిరిగి వస్తే తిరుపతి మునమోపు నల్ల ప్రజలుని ఎని తిరిగి వచ్చిందంటారా?
అమ్మా. ఆ.
కడు పేద మొగుడుతో కాపురం చేయనా?
ఆ. అయ్యయ్యో.
కలవారు కూతురు పుట్టిన వరందంటారు.
అవునవును.
తల్లిదండ్రులు బిడ్డల కంటే రాత కనడు. నా రాతలో ఉండే కలవారిని అన్నయ్య పల్లకిల కాళ్ళ కింద పెట్టకుండా అత్తారు పడతాడ.
అవునమ్మా. ఆ.
ఆహా.
సాగల పోయిన పల్లకి మోస్తున్నారు. చూశాడు స్వామివారు. బాలా తిరుపతి, నీ కన్నవారు నా ముగ్గురు మనసు మరిశారు.
ఓయ్. అవును,
నా వరాన్ని పెట్టి నా పాల బండ్లు పెట్టిన టెంకాయ పెట్టిన గోవిందాని
నన్ను పిలవకుండా.
పిలవకుండా భలే.
ఇట్లా వెళ్తొచ్చని స్వామివారు పెద్ద పురతాంతాలు చేస్తున్నాడు.
ఆహా.
ఆహా.
ఈ రూపంలో భోగి వాడకూడదు.
అవును.
తిరుపతి ఆమె తలుచుకున్నది. కామనామ ఇచ్చుకొచ్చి నాగేంద్ర స్వామి రూపంలో శ్రీమన్నారాయణుడు ఆదిశేషు ధర్మం దాల్చి పల్లకి ఎదురయ్యారు.
ఆహా. భలే.
చూశారు సాగలపై పాప పాప.
ఏ
మామూలు పాము కాదు, తాసుపాములాగుంది.
ఏం బాము
అమ్మాయితో చూద్దాం పద. అమ్మా తిరుపతమ్మ తల్లి,
అన్నయ్యలారా,
ఇటు పండి మాక.
తాసుపామమ్మ.
అది కాసిబాము కాదన్నయ్య, నేను పూజించి నాగేంద్రం అత్తవారిని అందులో పాలు పోయి వచ్చాను.
ఓహో.
అందుకే ఆదిత్యుడిని అడ్డగించాడు తిరుపతి అంబ.
ఓహో.
రామ జై రామ రాఘవ
రామ జై రామ రాఘవ,
తిరుపతమ్మ నా తల్లి చూడరా,
రామ జై రామ రాఘవ,
రామరాజునే తల్లి గోదరా,
రామ జై రామ రాఘవ,
ధన్యగోయా పాలు పిండరా,
రామ జై రామ రాఘవ,
పిండినట్టి యావు పాలురా,
రామ జై రామ రాఘవ,
ఆరగించుము ఆదిశేషుడోయ్
రామ జై రామ రాఘవ.
గోవింద.
గోవింద.
ఆరగించమనగానే నాగేంద్రపుర స్వామివారు
ఆహా.
భలే.
బాలా తిరుపతి నీ పాలకోత వచ్చిన అని
ఓయ్.
ఓహో.
పడని పాల వచ్చి బస్సమని చిందు మొహం మీద కొట్టాడు.
భలే.
ఎప్పుడు పాలు మొహం మీద పడ్డాయి, మోర్చింది, దండపడింది, భూమి మీద పడొచ్చాడు.
ఓహో. భలే. ఓహో. ఏం చేశాడు?
బాగా తెలంగాణ పెట్టాడు. పడగ ఎడగాల్చారు.
ఆహా.
చూశారు సాకల పోయారు.
ఒరే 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 పెద్దోడా, నాగుమయ్య కోపావేశంతో ఆగ్రుడై వస్తున్నాడు.
ఏంటో చిన్నోడా? అవును.
తిరుపతమ్మ తల్లి మూర్ఛ చెంది పడిపోయింది. నాగుమయ్య శాంతించాలన్నా, తిరుపతమ్మ తల్లి మూర్ఛ నుంచి పైకి లెగవాలన్నా, అరే పెద్దోడా మంచి పాట కూడా పాడాలరా.
ఏంటో చిన్నోడా? ఏది నా పాట?
అవును.
నీ వల్ల కాదు, నా వల్ల కాదు, అమ్మాయి బ్రహ్మాండంగా పాడింది.
ఓహో. సరే పద.
చిన్నాడా పామంటావు అక్కడ
నాకు తెలీదు, బాగా పాంపామని ఊగుతున్నాడు.
నీకు తెలీదు, పొలాలు వచ్చిన కౌలు డబ్బులు మాత్రం ఎగ్గొడతావు బావా.
దానికి ఫస్ట్ నీకే కొట్టాడంటే మాకెందుకు కొట్టడం?
బావా నువ్వు చెప్పు, పాము పాము ఎక్కడ?
అతికత్తి కత్తి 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 చెట్టు కొమ్మల్లో ఆ చెట్టు.
దిగు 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 నాగో నగన్న దివ్య సుందర నాగో, నీ వదిశేషుని అందాల నాగా, దిగు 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 నాగా.
ఓ నాగా
రా, రా, లే, లే, రా. దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న,
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
గుల్లలు గిల్లుకు పుట్టి నగన్న ఇంట మల్లలు జల్ల నగన్న,
పెట్టి నగన్న ఇంటామల్లలు తల్లి నగన్న.
మల్లెల వాసనకు నగన్న కోలాట మడిపోడో నగన్న,
మల్లెల వాసనకు నగన్న కోలాటమడిపోడు నగన్న.
నాగరారా నా స్వామి లగవేరా,
నాగరాజా నా స్వామి లగవేరా.
నాగరారా నా తండ్రి వినలేదా,
నాగరాజా నా స్వామి వినలేదా.
నాగా పిల్లలంత కలిసి నగన్న పూలు కొయ్యబోతే నగన్న,
పిల్లలంత కలిసి నగన్న పొలో కొయ్యబోతే నగన్న.
పువ్వుల్లో ఉన్నావా నగన్న ఓ పిల్ల నగుమయ్యో నగన్న,
పువ్వుల్ల ఉన్నావా నగన్న ఓ పిల్ల నగుమయ్యో నగన్న.
ఎర్రంగ పొద్దుపొడిసి నగన్న ఏడు గడయలా ఏ నగన్న,
ఎర్రంగ పొద్దు పొడిసి నగన్న ఏడు గడియలాయే నగన్న.
నీకన్న సక్కనోడు నగన్న లోకాన లేడయ్యా నగన్న. వదులు వదులు
కన్న సక్కనోడు నగన్న లోకాన లేడయ్యో నగన్న.
నాగా. భ్రమాలంత గోడి నగన్న బావి నీళ్ళగలితే నగన్న,
పాపాలంత కూడి నగన్న బావి నీళ్ళ కలితే నగన్న.
బావి దగ్గర దేవా నగన్న గోపాల నగుమయ్యో నగన్న,
బావి దగ్గర ఆడేవా నగన్న గోపాల నగుమయ్యో నగన్న.
చెలియాలంత గలసి నగన్న చెరువు నీళ్ళ కలితే నగన్న, నగన్న దివ్యాసులైనాగా నగన్న వదులు. అడుగొండ ఇటుకొండ నగన్న నడువా నగలగొండరా నగన్న కొండల్ల ఉన్నావా నగన్న ఓ కోడి నగుమయ్యో నగన్న నువ్వు మూడదురా నగన్న నీ పడక చల్లదురా నగన్న శిరసు నగలవటరా నగన్న సీతమ్మ పాదాలో నగన్న నాగా నడుమ నగలవటరా నగన్న నలువది మచ్చలురా నగన్న పాద నగలవటరా నగన్న దంబది మచ్చలురా నగన్న రావెల గ్రామములు నగన్న ఏ పొట్టనున్నావో నగన్న వదిలే ఊరికి ఉత్తరాన నగన్న ఓడల్ల మర్రుపడి నగన్న ఓడల్ల మడి కింద నగన్న ఉయ్యాల లొగరారా నగన్న.
కంఠం భల్లాన కనుగుడ్ల దాన శరమున చోమని దగదగ మరహంగా మెరుగులు మెరుగులు మెలమెల మరహంగా నాగన్నా నువ్వు దిగ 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 నాగన్నా, నాగన్నా నువ్వు దిగరా దుందర నాగన్నా. నూటొక్క బిందా నీళ్ళు నీ పొట్ట పైన పోసి, పసుపు కుంకుమ తెచ్చి నీ పొట్ట పూజలు చేశా, పాలు పండ్లు తెచ్చి నీ గోమలాలో పోసా. నాగన్నా నువ్వు దిగ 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 నాగన్నా, నాగదిగారా నా స్వామి దిగారా. జై బలో నాగేంద్ర స్వామికి.
శాంతి అమ్మ.